హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ట్వంటీ ఫైవ్. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకే, నేనే నిన్ను చేసుకుంటాను అన్నాడు అభి. రెండు ఒకటే అభి గారు. అయితే ఏం చేయమంటావే ఇప్పుడు నన్ను? ఏం లేదు, మీరు నా వెంట పడడం మానేసి ఇంకో మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి అని అంటాను. అంటే నువ్వు మంచిదానివి కాదు అంటావు అంతేనా? నేనేం అలా అనలేదే. నువ్వు అన్నదానికి అర్థం అదేనే పిచ్చి మొహందానా. అలా ఏం కాదు అంది యుక్త మెల్లిగా. అన్ని వెధవ ఆలోచనలు మానేసి టైంకి తిని పడుకొని నువ్వు కాలేజీకి వెళ్ళి వస్తే చాలు. లేకపోతే ఎప్పుడో వచ్చే తెల్ల జుట్టు ఇప్పుడే వచ్చేస్తుంది మరి నీకు, జాగ్రత్త పిచ్చి పిచ్చి ఆలోచనలకి అన్నాడు అభి. నేనేం ఆలోచించడం లేదు అభి గారు. ఇప్పుడు నువ్వు చేస్తుందంటే మరి? ఏం లేదు కానీ మీరు డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడుతున్నారా అని అడిగింది యుక్త. హా అవునే. అలా ఎందుకు మాట్లాడుతున్నారు, ఇక పెట్టేయండి ఫోన్. ఏం అవసరం లేదు కానీ మాట్లాడు, ఇంటికి వచ్చేసా అన్నాడు అభి. భోజనం చేయరా? చేస్తా, మా మమ్మీ ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్తున్నా ఇప్పుడే ఇంట్లోకి. అవునా, ఆంటీ ఏం చేస్తూ ఉంటారు? ఆంటీ కాదు అత్తయ్య అని చెప్పాను నీకు. అబ్బా అభి గారు, మీరు పదే పదే అలా మాట్లాడకండి. మీ అత్తయ్య హౌస్ వైఫ్నే. హో ఓకే. అప్పుడే సాధన గారి మాటలు వినబడతాయి యుక్తకి. ఏంటి నాన్న ఇంత లేటుగానా రావడం, ఇంత లేటుగా భోజనం చేస్తే నీ ఆరోగ్యం ఏమవ్వాలి చెప్పు అని అభి దగ్గరికి వస్తారు సాధన గారు. కాస్త వర్క్ వల్ల లేట్ అయింది అమ్మ, ఇప్పుడు వచ్చేసా కదా, నువ్వు వడ్డించు, నేను హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాను అని వెళ్ళాడు అభి. తింటున్నారా, నేను మళ్ళీ చేయనా అని అంది యుక్త. అవసరం లేదు, లైన్లో ఉండు. అరే తినే అప్పుడు మాట్లాడకూడదు అభి గారు. అయితే నువ్వు మాట్లాడవే, నేను వింటాను. అలా ఏం వద్దు కానీ మీరు తిన్నాక కాల్ చేయండి అని ఫోన్ కట్ చేసేసింది యుక్త. ఇక అభి కూడా డిన్నర్ ఫినిష్ చేసి తన రూమ్కి వెళ్ళి అలా బెడ్ మీద రిలాక్స్గా వాలి మళ్ళీ యుక్తకి కాల్ చేశాడు. పడుకున్నావా? ఆహా లేదు అభి గారు. ఏం చేస్తున్నావే పడుకోకుండా ఇంకా? మీరే కదా ఇందాక కాల్ చేస్తాను అన్నారు, అందుకే. నేను చేస్తా అనలేదు, నువ్వే చేయమన్నావు. హూ సరేలేండి ఏదోటి. ఓకే, ఇంకేంటి మరి సంగతులు?
ఏం లేవు అభి గారు, ఒకసారి మా ఊరికి వెళ్ళొస్తాను. ఇంతకీ మా ప్రశుబావ వచ్చాడా అని అడిగింది యుక్త. వాడు రేపు వస్తాడు కానీ నీకెందుకు ఊరి మీద గాలి మళ్ళింది? ఏంటి సంగతి? ఏం లేదు, ఒకసారి వెళ్ళి అందరినీ చూసొస్తాను అంతే అభి గారు. నువ్వు వెళ్ళి మళ్ళీ రాకుండా అక్కడే ఉండిపోతే ఎలానే? నేనేమైపోవాలి? హ, మీరెందుకు ఏమైపోతారు? ఏమీ అవ్వరు. ఎందుకంటే నాకు అర్థం అయిపోయింది మీరు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకొచ్చి మీ దగ్గరే పడేస్తారు అని. అందుకే ఇక నేను అలాంటి పనులు చేయడానికి సాహసం చేయనులేండి అభి గారు. అబ్బా, నచ్చేసావే నా బన్నమ్మ, ఎంత బాగా అర్థం చేసుకున్నావే నన్ను అన్నాడు అభి నవ్వుతూ. అది నాకు మీ మీద ఉన్న నమ్మకం లేండి. ఆహా, కాబోయే మొగుడి మీద ఎంత నమ్మకమే బంగారం నీకు. నువ్వు లైఫ్ లాంగ్ నన్ను ఇలానే అర్థం చేసుకున్నావు అనుకో, మన మ్యారీడ్ లైఫ్ హాయిగా గడిచిపోతుంది. ఏమోలేండి. ఏమో ఏంటే, నీకు మన ఫ్యూచర్ లైఫ్పై ఇంట్రెస్ట్ లేదా ఏంటి? అన్నీ మీరే అనేసుకుంటున్నారు కదా, ఇక నాతో ఎందుకులేండి అభి గారు. ఓయ్, నీతో ఎందుకంటావేంటే, అసలు నువ్వు లేనిది నా లైఫ్నే లేదు కదే అన్నాడు అభి. ఆ మాట యుక్త హార్ట్ని టచ్ చేసేసింది. ఇక మెల్లిగా మెల్లిగా అభి గారు అని పిలిచింది యుక్త. హా అభి గారు. ఉన్నానే. నేను మిమ్మల్ని ఒకటి అడగనా అంది కాస్త బెరుకుగానే. అడగవే. అది మరేమో నేనంటే మీకు ఎందుకు ఇష్టం? అసలు నేను మీకు సెట్ అవ్వను కదా, మీరెక్కడో నేనెక్కడో, నా లాంటి అమ్మాయిని ఎందుకు మీకు లవ్ చేయాలి అనిపించింది అని అడిగింది భయపడుతూనే. ఏయ్ ఏంటే ఆ పిచ్చి మాటలు, నీలాంటి అమ్మాయి అంటే నీకేమైందే, నా ఏంజల్వే నువ్వు, అలాంటిది నిన్ను నువ్వు ఎందుకు తక్కువ చేసుకుంటున్నావు? ఇంకోసారి అలా అనకు యుక్త, నాకు కోపం వస్తుంది అన్నాడు అభి సీరియస్గా. అది కాదు అభి గారు, అంటే ఫైనాన్షియల్గా కూడా నేను మీకన్నా చాలా తక్కువ కదా, అందుకే అని నసిగింది యుక్త. ఏయ్ నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదేంటే మళ్ళీ అలానే అంటావు? చూడు యుక్త, ప్రేమ అనేది డబ్బు చూసో అందం చూసో పుట్టదు, అది మనసుకు మాత్రమే తెలుస్తుంది. మన లైఫ్ పార్ట్నర్ తనే అని వాళ్ళు ఎదురైనప్పుడు మన మనసు మనకి చెప్తుంది. నాకు నిన్ను చూసినప్పుడు నా ప్రపంచం అంతా నీ దగ్గరే ఆగిపోయింది. నిన్ను చూసిన నిమిషమే నేను ఫిక్స్ అయ్యానే నువ్వు నా దానివని. నా మనసు నాకు చెప్పింది నా బెటర్ హాఫ్ నువ్వే అని. ఏం చేసావో ఎలా చేసావో కానీ నన్ను మాత్రం నీ ప్రేమలో పడేశావే. అసలు ఎప్పటికీ పైకి లేవనంతగా నీ ప్రేమలో మునిగిపోయాను యుక్త. నువ్వు నాకు కావాలే, నా లైఫ్ లాంగ్ నా పిల్లలకి అమ్మవి నువ్వే అని నేను ఎప్పుడో ఫిక్స్ అయ్యాను. ఇక నువ్వు ఒప్పుకుంటే చాలు, మన పెళ్ళి, మన పిల్లలు, మన ఫ్యామిలీ, అబ్బో ఇంకా చాలా ఉన్నాయే అన్నాడు అభి. అవన్నీ విని యుక్తకి తెలియకుండానే ఆమె బుగ్గల్లో సిగ్గు చేరిపోయింది. అభి గారు. హ.
నేను ఇప్పుడు మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని కలవాలి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.